అందరికీ నమస్కారం అండి. నేను మీ మణిమాల, కథా స్రవంతి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఈ కాలం పిల్లలు. మరి కథలోనికి వెళ్ళబోయే ముందు మీరు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక మనం కథలోనికి వెళ్ళిపోదామా? మీ అబ్బాయి కోడలు వేరే వెళ్తున్నారంటగా. అంతేలేమ్మా, ఈ కాలం పిల్లలు నాలుగు నెలలు అత్తామామలతో ఉండేటప్పటికీ ఓర్పైపోయింది. ఆపకుండా మాట్లాడుతున్న పక్కింటి అన్నపూర్ణ గొంతు విని లోపలికి వెళ్లేది కాస్త గుమ్మం దగ్గరే ఆగిపోయింది లహరి, అత్తగారి సమాధానం వినడానికని. మా పిల్లలు అలాంటి వాళ్ళు కాదు. కొత్త ఇల్లు అద్దెకి ఇవ్వడం ఇష్టం లేక వెళ్తున్నారు. రేపు ఏ పిల్లో పుడితే ఇక్కడికే వస్తారు. నేనే కదా వాళ్ళని చూడాలి. అత్తగారి మాటలు విని ఆశ్చర్యంతో తూలిపడిపోయింది లహరి. ఇంట్లో మాత్రం ఏమాత్రం ఛాన్స్ దొరికినా ఏదో ఒకటి అనే అత్తగారు ప పక్కింటి ఆవిడతో తన గురించి చెడ్డగా చెప్పలేదు అంటే అమ్మ అన్నట్లు ఆవిడ చెడ్డది కాదు. కోడలి ఎంపిక కొడుకే చేసుకోవడం తట్టుకోలేక నేనైతే ఇంకా మంచి కోడల్ని తెచ్చేదాన్ని అన్నట్లు ప్రవర్తిస్తుంది. కానీ తనని చెడ్డ చేయలేదు, మంచిదే అని అనుకుంటూ లోపలికి అడుగుపెట్టింది. పక్కన ఆంటీని బావున్నారా అని పలకరించేసరికి ఆవిడ ఒక నవ్వు నవ్వి మళ్ళీ వస్తాను ఉమగారు అంటూ వెళ్ళిపోయింది. ఉమా భాస్కర్లకు ఒక్కడే ఒక్క కొడుకు విక్రమ్. ఈ కాలపు పిల్లలందరిలానే అతను కూడా హైదరాబాద్లో ఒక పెద్ద కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీరు. పెళ్లి విషయానికి వచ్చేసరికి తని అతనితో పనిచేస్తున్న లహరిని చేసుకుంటాను అని చెప్పాడు. ఎక్కడా అడ్డం చెప్పేందుకు కారణాలు లేకపోవడం వల్ల ఇరువైపుల వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ తనకి సరిగ్గా పెళ్లికి ముందే చెప్పాడని, కొడుకు మీద తన ప్రమేయం లేకుండా కోడలిగా వచ్చిందని లహరి మీద చిన్న అలక ఉంది ఉమకి. అది అప్పుడప్పుడు కొడుకు లేనప్పుడు బయట పెట్టేది. లహరి ఎంత కలుద్దామని ప్రయత్నించినా చిన్న అడ్డుగోడ పెట్టింది ఇద్దరి మధ్య. ఉమ ఒక ఫక్తు మధ్యతరగతి గృహిణి. భర్త కొడుకు తన గుప్పెట్లో ఉండాలనుకునే రకం. అలాగని చెడ్డది కాదు. అందరికీ మా అబ్బాయి నా మాట జవదాటడు అని గొప్పగా చెప్పుకుందామనుకునే మహిళ. లహరికి అత్తగారు అలా ముభావంగా ఉండడం, కల్పించుకుని పని చేద్దామన్నా చెయ్యనివ్వకపోవడం, మళ్ళీ ఇంట్లో పని అంతా తానే ఒక్కతే చేస్తున్నాననడం కొంచెం చిరాకు తెప్పించాయి. ఉమ తత్వం వేరు. ముందు నుంచి తనని కాకుండా వేరే ఎవరినైనా వంట బాగా చేస్తున్నారని, ఇల్లు చక్కగా పెట్టుకుంటున్నారని ఇంట్లో వాళ్ళు పొగిడితే తట్టుకోలేకపోయేది. అందుకే లహరిని ఏమీ చేయనిచ్చేది కాదు. మళ్ళీ అందరి ముందు ఆఫీసులో అలసిపోయి వస్తుంది, ఇంట్లో ఏం పని చెప్తాం పాపం అనేది. చూసేవాళ్లకి ఎంత మంచిదో ఈవిడ అని అనిపించేటట్లుగా. ఈ సంగతి లహరి తల్లి విజయకి బాగా అర్థమైంది. ఎంతైనా ఆవిడ ఓ తల్లేగా. లహరి కోసం వాళ్ళు కొన్న ఒక ఫ్లాట్ సరిగ్గా అప్పుడే రెడీ అవడం, అది వీళ్ల ఆఫీస్కి దగ్గరగా ఉండడం ఇంకా కలిసి వచ్చింది. కొంతకాలం వీళ్ళిద్దరూ ఆ ఫ్లాట్లో ఉండి అప్పుడప్పుడు వచ్చి కలుస్తూ ఉంటే మంచిది అని సలహా చెప్పింది. ఒక రకంగా అందరికీ ఆ ప్రతిపాదన నచ్చి లహరి విక్రమ్ కొత్త ఫ్లాట్ గృహప్రవేశం చేసుకున్నారు. ఆ రోజు కోడలు కొడుకు కొన్న పదివేల చీర కట్టుకుని మురిసిపోతూ అందరికీ ఒకటికి రెండు సార్లు చెప్పుకుని తిరిగింది ఉమా. ఉమా భాస్కర్ల ఇంటికి విక్రమ్ ఉండే ఫ్లాట్కి ఒక గంట దూరం. అందుకని ఫ్లాట్కి మారినా శని ఆదివారాలు పండగ రోజుల్లో పిల్లలు ఇటు ఉమా దగ్గరకో అటు లహరి పుట్టింటికో వెళ్లడం, తమకు కావలసినవి చేయించుకుని తినడం, వాళ్లతో గడపడంతో పెద్ద దూరంగా ఉంటుందన్న భావం ఎవ్వరికీ రాలేదు. ఉమా చదువుకుంది కానీ కొన్ని విషయాలు తెలుసుకోవడంలో అలసత్వం ఉండేది. ముఖ్యంగా బ్యాంకుకి వెళ్లడం, గూగుల్ పే చేయడం, ఏటీఎం వాడడం నేర్చుకోలేదు. తనకి క్రెడిట్ కార్డు ఇప్పించినా ఎప్పుడూ వాడేదే కాదు. పిన్ మర్చిపోతే ఎలా, ఎవరైనా చూసి వాడేస్తే ఎలా లాంటి అనుమానాలు చాలా ఎక్కువ ఉమకి. విక్రమ్ వచ్చినప్పుడల్లా చెప్పేవాడు, మీరు పెద్దవాళ్లు అయ్యారు కనుక మీ హెల్త్ కార్డ్స్ గురించి, ఎమర్జెన్సీ నెంబర్ల గురించి తెలుసుకుని ఉండడం చాలా మంచిది అని. నాకెందుకురా ఇవన్నీ, మీరు ఉన్నారుగా అని పట్టించుకునేది కాదు. గృహప్రవేశం తర్వాత విక్రమ్ ఇంటికి వెళ్లి కొన్ని రోజులు ఉందామని భాస్కర్ సరదా పడ్డా, పనికి వంటకి మనిషిని పెట్టాం, మీరు వస్తే అంతా రెస్టే అని లహరి విక్రమ్ చెప్పినా ఒక్కసారి మాత్రం వెళ్లారు. అక్కడ నాకు తోచదు, వాళ్ళు ఆఫీస్కి వెళ్తే మనం ఏం చేయాలి, అక్కడ ఆ వంట మనిషి చేసింది నాకు నచ్చదు అంటూ వెళ్లేది కాదు ఉమా. ఇద్దరు మనుషులకి వంట మనిషి ఏమిటి, పాలు లేని కాఫీలు, ఉప్పు కారం నూనె లేకుండా వంటలు, రొట్టెలు, సలాడ్లు, మొలకలు, వీటితో కడుపు నిండుతుందా? లహరి హాయిగా ఏ పంజాబీ డ్రెస్సో చీరో కాకుండా ఏమిటా ఫ్యాంటు షర్టు, ఇంట్లో ఉన్నప్పుడు కూడా మగవాళ్లలా పైజమ్మాలేంటి అని భాస్కర్ దగ్గర సణుగుతూనే ఉండేది. ఫ్లాట్కి వెళ్లిన నాలుగు నెలల్లో లహరి కారు కొనుక్కుని ఆఫీస్కు కారులో వెళ్లేది. చక్కగా బంగారం వజ్రాలు కొనకుండా డబ్బులన్నీ వృధా చేస్తున్నారని ఉమా బాధ.
అప్పటికీ ఊరుకోక లహరి తల్లితో అంటే ఆవిడ కూడా, ఏం చెప్పమంటారు వదినగారు, ఈ కాలం పిల్లలు మనం చెప్పింది వినరు, వాళ్ళు అనుకున్నది చేయడమే అనేసరికి ఊరుకుంది. భాస్కర్ మాత్రం వాళ్ళు చిన్నపిల్లలు కారు, మనకంటే లోకం బాగా తెలుసును, వాళ్ళ సంపాదన వాళ్ళిష్టం, నువ్వు అనవసరంగా కల్పించుకుని ఏదైనా అంటే నువ్వు చెడ్డ అవడం తప్ప వేరే ఏమీ ఉండదు అని అంటూ ఉండేవాడు. రోజులు బాగానే గడుస్తూ ఉన్నాయి. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు. సంక్రాంతి దగ్గరకొస్తోంది. ఆ రోజు కొడుకు కోడలు పండక్కి వస్తారని ఉమ ఏవో పిండి వంటలు చేయడంలో మునిగిపోయింది. హాల్లో టీవీ చూస్తున్నాడు భాస్కర్. ఉన్నట్టుండి దబాలున శబ్దం వినిపించి ఉమ హాల్లోకి చూసింది. ఏమైందండి అంటూ భాస్కర్ గుడ్లు లేపేసి నోరు తెరుచుకుని కింద పడిపోయి ఉన్నాడు. అతన్ని అలా చూసిన ఉమకి గుండె ఆగినంత పనయింది. ఏమండి అంటూ కుదిపినా కదలికలేదు. తాను రెండు రోజుల నుంచి తలనొప్పిగా ఉంది అని అనడం, అన్నం తినబుద్ధి కావడం లేదనడం గుర్తుకు వచ్చింది. పక్కవాళ్ళు ఎదురివాళ్లు పండక్కి ఊరు వెళ్లారు. గబగబా విక్రమ్కి ఫోన్ చేసింది. అది అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వచ్చింది. వెంటనే లహరికి ఫోన్ చేసింది. లహరి ఫోన్ ఎత్తి హలో అనగానే ఆయన పడిపోయారు అంటూ ఏడ్చేసింది. ఒక్క నిమిషం లహరికి ఏమీ అర్థం కాలేదు. వెంటనే తేరుకుని, కంగారు పడకండి అత్తయ్య, కదిపి చూడండి అన్న లహరితో, లేదమ్మా కదలడం లేదు, నాకు చాలా భయంగా ఉంది, ఏం చేయను, విక్రమ్ ఫోన్ ఏమో కలవడం లేదు, ఏడుస్తూనే ఉంది. అత్తయ్య, విక్రమ్ ఆఫీస్ పని మీద నిన్నే బెంగళూరు వెళ్ళాడు, ఇప్పుడు వెనక్కి వస్తున్నాడు, నేను అంబులెన్స్కి ఫోన్ చేస్తాను, మీరు దగ్గరగా ఉన్న ఆసుపత్రికి తీసుకువెళ్ళండి అంటూ ఆసుపత్రి పేరు చెప్పింది. నేను ఒక్కదాన్నే వెళ్ళలేను అంటున్న ఉమతో, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, ఈలోగా మీరు మెడికల్ కార్డ్స్ ఎక్కడ ఉన్నాయో తెలిస్తే తీసి పెట్టుకోండి అని ఫోన్ పెట్టేసింది. అవసరం వస్తుంది అనుకున్నాడో ఏమో, ముందు రోజే భాస్కర్ కార్డు తీసి చూపించాడు. అవి తీసుకుని పొయ్యి ఆపి బ్యాగ్ కొంత డబ్బు తీసుకుని వచ్చేలోగా ఎవరో పిలిచారు. చూస్తే తన ఇంట్లో పనిచేసే లక్ష్మి భర్త రాజు. అతను ఆటో నడుపుతాడు. చిన్నమ్మ ఫోన్ చేశారు, సార్కి బాగాలేదట కదా ఆ అనేలోగా అంబులెన్స్ వచ్చింది. ఇంతలో రాజు ఫోన్ మోగడం, అమ్మా సరేనమ్మా అనడం చూసి లహరి ఫోన్ అను అనుకుంది ఉమ. యాంత్రికంగా భాస్కర్ని అంబులెన్స్లో ఎక్కించాక తను కూడా ఎక్కింది. రాజు ఇంటికి తాళం వేసి వెనక ఆటోలో వచ్చాడు. అంబులెన్సులోనే వాళ్ళు వైద్యం మొదలుపెట్టేశారు. బీపీ చూడడం, ఆక్సిజన్ పెట్టడం లాంటివి చేస్తూ ఫోన్లో చెబుతూ ఉన్నారు. ఆసుపత్రికి వెళ్లి అతన్ని దించటానికి మనుషులు రాగానే రాజు వాళ్ళకి ఏదో చెప్పాడు. వెంటనే ఒక డాక్టర్ పరిగెత్తుకుంటూ వచ్చి పరుగు పరుగున లోపలికి తీసుకువెళ్లి వైద్యం మొదలుపెట్టారు.
ఉమని బయట ఉండమన్నారు. సమయం ఎంత గడిచిందో తెలియనే తెలియలేదు. కానీ లహరి రావడం చూసి తను లేచి అమ్మా మావయ్య అంటూ లహరి చెయ్యి గట్టిగా పట్టేసుకుంది. ఏమీ కాదత్తయ్య, భయపడకండి, విక్రమ్ కూడా వస్తున్నాడు. ఇక్కడ చూస్తున్న పెద్ద డాక్టర్ గారి అబ్బాయి నా స్నేహితుడు. తను ఇప్పటికే ఫోన్ చేసి ఆయనతో మాట్లాడాడు అంటూ ఉండగానే ఆ డాక్టర్ గారు బయటకు వచ్చారు. లహరి అనేసరికి అంకుల్ ఎలా ఉంది మావయ్యకి అని అడిగింది. బీపీ సడన్ గా ఎక్కువై మైల్డ్ స్ట్రోక్ వచ్చిందమ్మా, అదృష్టం కొద్దీ మీరు వెంటనే వచ్చారు. నువ్వు ఫోన్లో చెప్పిన దానికి తగ్గట్టుగానే నేను ఇంజెక్షన్ కూడా వెంటనే ఇప్పించాను. దాంతో ఆయన అవయవాలకి ఇబ్బంది ఉండదు. కొంతకాలం మందులు, పూర్తి విశ్రాంతి కావాలి. ఇక్కడ నాలుగు రోజులు ఉంచి పంపుతాం. ఇప్పుడు ఐసీయూకి పంపి రేపో ఎల్లుండో రూమ్కి మారుస్తాం చెప్తూ ఉంటే పక్కన ఉమ కూడా వింటూనే ఉంది. మా అత్తయ్య అని లహరి చెప్తే ఆయన ఉమని చూసి, ఏమీ పర్వాలేదమ్మా, గండం గడిచింది, మీరు కంగారు పడకండి, బీపీ పెంచుకోకండి, ఒకసారి చూశాక ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుని రేపు రండి అనునయంగా అంటూ ఉంటే ఉమ కళ్ళనీళ్లతో నమస్కారం చేసింది. ఇంతలో విక్రమ్ కూడా వచ్చాడు. కొడుకుని చూసేసరికి దుఃఖం ఆపుకోలేకపోయింది ఉమ. విక్కీ అంటూ కొడుకుని పట్టుకుని ఏడ్చేసింది. ఏం భయం లేదమ్మా అంటూ తల్లిని ఓదార్చాడు. కాని అతని కళ్ళల్లో కూడా నీళ్లు గిర్రున వచ్చాయి. లహరి ఓదార్పుగా అతని భుజం మీద చెయ్యి వేసింది. ఇంతలో నర్సు వచ్చి, ఒక్కొక్కళ్ళుగా వెళ్ళి ఆయన్ని చూడండి, మళ్ళీ రేపు ఉదయం దాకా మేం రానివ్వం అని చెప్తే ఉమ లోపలికి వెళ్ళింది. ముక్కుకి నోటికి పైపులు పెట్టి బలహీనంగా ఉన్న భర్తని చూసి ఏడుపు వచ్చినా నువ్వు నాన్నని చూసి ఏడవద్దు, అంతా బావుంది అని చెప్పు అన్న కొడుకు మాటలు గుర్తుకు వచ్చి నెమ్మదిగా ఆయన చెయ్యి నొక్కి, ఇంకో రెండు రోజులు అంతే, మనం ఇంటికి వెళ్ళిపోతాం, అంతా బావుందన్నారు డాక్టర్ అని చెప్పింది. బయటకు వచ్చేసరికి లహరి తల్లి తండ్రి వచ్చారు. ఐసీయూ దగ్గర ఎవరినీ ఉండనీయం లేదు. అయినా విక్రమ్ వాళ్ళ మామగారు కొంచెం సేపు ఉంటామంటే లహరి, ఉమా, లహరి తల్లి లహరి కారులో వాళ్ళ ఇంటికి బయలుదేరారు. ఇంటికి వెళ్లేసరికి లహరి వాళ్ళ పనమ్మాయి స్వరూప ఇంట్లోనే ఉంది. వెళ్ళగానే వాళ్ళకి వేడిగా టీ పెట్టి ఇచ్చింది. గీజర్ వేశాను అంటే ఉమా, లహరి స్నానం చేసి వచ్చారు. వీళ్లు వచ్చేసరికి డైనింగ్ టేబుల్ మీద పళ్ళాలు, గ్లాసులు అన్నీ అమర్చింది భోజనానికి. అన్నం, కూర, పచ్చడి, సాంబారు, పెరుగు పెట్టి వీళ్ళకి వడ్డిస్తాను అంటే లహరి, వెళ్ళిపో స్వరూప, రేపు త్వరగా వస్తే అత్తయ్య ఆసుపత్రికి వెళ్లేలోగా టిఫిన్ తిని వెళ్తారు అని చెప్పింది. సరేనమ్మా, పెద్దసారు ఎలా ఉన్నారు అని అడిగింది స్వరూప. బావున్నారు, నువ్వు ఆటోలో వెళ్ళు, డబ్బులున్నాయా ఇవ్వనా అని లహరి అడిగితే, వద్దమ్మా ఉన్నాయి, అయినా ఫోన్ చేస్తే మా ఆయన పది నిమిషాల్లో వస్తాడు అని వెళ్ళిపోయింది. మనం ఆసుపత్రిలో ఉన్నాం కదా, ఈ అమ్మాయి వంట ఎలా చేసింది అని అడిగింది ఉమ. ఒక తాళం చెవి ఆ అమ్మాయి దగ్గర ఉంటుంది, ఎప్పుడైనా ఇలా అవసరం పడితే తను వచ్చి అన్ని పనులు చేస్తుంది అన్న లహరితో, పర్వాలేదా, ఇంట్లో డబ్బు అవి ఉంటాయి అని అనింది ఉమ. లేదత్తయ్య, మేం క్యాష్ ఎక్కువ పెట్టం, అన్నీ ఫోన్పేలోనే, ఇంట్లో బంగారం ఉంచను, ఇంకేం తీసుకుంటుంది, హాల్లోనూ మెయిన్ డోర్ దగ్గర కెమెరాలు కూడా ఉన్నాయి, అయినా వాళ్ళకి పనులు దొరకాలంటే నిజాయితీగా ఉండాలి కదా అని అనింది లహరి. విక్రమ్ నాన్న వచ్చి భోంచేస్తారు, మీరు మళ్ళీ పొద్దున్నే ఆసుపత్రికి వెళ్ళాలి, ఇప్పుడు పడుకోండి అని లహరి చెప్తే రూంలోనికి వచ్చి పడుకున్న ఉమ మనసులో రకరకాల ఆలోచనలు మొదలయ్యాయి. తను వీళ్ళని ఈ కాలం పిల్లలు, బాధ్యత తెలీదు, డబ్బు జాగ్రత్త లేదు అని అనుకుంది. కానీ ఇవాళ లహరి ఎంత త్వరగా అన్ని జాగ్రత్తలు తీసుకుని భాస్కర్ని ఆసుపత్రిలో చేర్పించింది. అందుకే అతను బతికి బయటపడ్డాడు. ఇప్పుడు ఇంటికి వచ్చి వంట చేయాలంటే ఎవరికైనా ఇబ్బందే. వీళ్ళు జీతం ఎక్కువ ఇవ్వబట్టే కదా ఆ స్వరూప ఇంత రాత్రి వచ్చి వేడిగా అన్నీ చేసింది. తన ఇంట్లో ఇన్ని రోజుల నుంచి చేస్తున్న లక్ష్మికి తను అలా తాళం చెవి ఇవ్వగలదా? ఎందుకంటే తనకి మనుషుల మీద నమ్మకం తక్కువ. లహరి అన్నట్లు ఇంట్లో డబ్బు బంగారం లేకపోతే పోయేందుకు ఏముంటాయి? భాస్కర్ ఎన్నిసార్లు చెప్పినా లక్ష్మితో ఎప్పుడూ విసుగ్గా మాట్లాడడం తప్ప సవ్యంగా మాట్లాడనే లేదు. పనివాళ్లకి అలుసు ఇవ్వకూడదు అని భాస్కర్ చిన్న చిన్న సాయాలు చేయబట్టి, లహరి వాళ్లతో చక్కగా మాట్లాడబట్టి ఈవేళ ఒక్క ఫోన్ చేయగానే రాజు పరిగెత్తుకుని వచ్చాడు. లక్ష్మి లహరికి ఫోన్ చేసి భాస్కర్ ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కుంది. లహరికి కారు ఉండబట్టే కదా త్వరగా అన్ని పనులు పూర్తి అవుతున్నాయి. అదే తాను చెప్పినట్లుగా బంగారమో వజ్రాలో కొంటే ఏం లాభం, లాకర్లో పెట్టడం తప్ప. భాస్కర్ అన్నట్లు ఈ కాలం పిల్లలకి తమకంటే ఎక్కువే తెలుసు. వాళ్ళ సంపాదనను ఎలా సుఖంగా ఉంటాము అని చూసుకుని మరీ ఖర్చు పెడుతున్నారు. తమ కాలంలో పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. మేము ఉన్నట్లు మీరు ఉండండి అని అనడం, వాళ్ళకి అభిమానాలు లేవు, బాధ్యతలు లేవు అని అనడం ఎంత తప్పు. ఇవాళ లహరి చేసినంత పద్ధతిగా బాధ్యతగా తను చేయగలదా? ఊరికే పిల్లలు చేసే ప్రతి పనిని విమర్శించే కన్నా ఈ వయసులో వాళ్ళు చెప్పినట్లు విన వినడం మంచిది అని అనుకుంటూ నిద్రకు ఉపక్రమించింది ఉమ.
ఇంతటితో ఈ కథ సమాప్తమండి. మళ్ళీ మనం ఒక మంచి కథతో తిరిగి కలుసుకుందాం. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథని మనకందించిన కథా రచయిత శ్రీపతి లలిత గారు. Thank you.